మాదిగ జాతి చూస్తూ ఊరుకోదని ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. ఆరే రంపంతో జంతువుల చర్మాన్ని ఉలికించి చెప్పులు చేసే మేము మీ చర్మాన్ని ఉలికించి చెప్పులు చేసుకోవడం అనేది మాకు పెద్ద సమస్యే కాదు. దయచేసి మీ ప్రవర్తన మార్చుకోవాలని ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. మేము వర్గీకరణ అమల్లోకి రావాలని పాలక వర్గాల మీద మా పోరాటం జరుగుతున్నది. ఆ పోరాటాన్ని మీరు గౌరవించండి. ఒకవేళ వర్గీకరణ వల్ల మీకు అన్యాయం జరిగితే ఏం అన్యాయం జరిగిందో శాస్త్రీయాలతో శాస్త్రీయ ఆధారాలతో సహా చర్చకు రండి, మేధావులతో చర్చ పెట్టండి, ప్రజా ఉద్యమ నాయకులతో చర్చ పెట్టండి, సామాజికవేత్తలతో చర్చ పెట్టండి, సమాజాన్ని ఒప్పించండి, మెప్పించండి ప్రజాస్వామ్య పద్ధతిలో అంబేద్కర్ మార్గంలో. మీరు మాట్లాడితే అంబేద్కర్ వారసులు అని చెప్తున్నారు కదా, అంబేద్కర్ గారి నుండి నేర్చుకున్నది మీరు ఇదేనా? అంబేద్కర్ గారి నుంచి మీరు జ్ఞానాన్ని నేర్చుకోవాలి కదా, మీ జ్ఞానంతో, మీ బుద్ధితో, మీ వివేకంతో సమాజాన్ని ఒప్పించాలి కదా. ఈ అనాగరికమైన దాడులేంది, ఇది అవమానకరమైన పద్ధతిలో చేసే దాడులేంది, మీ పైశాచిక దాడులేంది? దీని ద్వారా మీరు మరొకసారి మా మనువాదుగా నిరూపించుకున్నారు. దీని ద్వారా మీరు మరొకసారి సైకోలుగా నిరూపించుకుంటున్నారు. మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం ఎవరైతే మద్దతు తెలుపుతున్నారో డాక్టర్ పృథ్వీరాజ్ యాదవ్ గారు, డాక్టర్ తెలంగాణ విఠల్ గారు, విమలక్క గారు, దరువు వంజన్న, అలాగే ఇస్మాయిల్ గారు, అలాగే రేలారేల గంగా, నల్గొండ గద్దరన్న, ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అలాగే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, ఆంధ్రజ్యోతి మాజీ ఎడిటర్ శ్రీనివాస్ గారు, అలాగే దేశప శ్రీనివాస్ గారు, నందిని సిద్ధారెడ్డి గారు, కోదండరామ్ గారు, జయప్రకాష్ నారాయణ గారు, మీరు ధైర్యంతో, నీతితో, నిజాయితీతో మాదిగలకు అండగా, వర్గీకరణ ఉద్యమానికి అండగా న్యాయం కోసం, ధర్మం కోసం నిలబడ్డారు. మిమ్మల్ని మాదిగ జాతి గుండెల్లో పెట్టుకుంటుంది. మీ మీద ఈగ వాలకుండా చూసుకునే బాధ్యత మాదిగ జాతి తీసుకుంటుంది. మిమ్మల్ని మా మనసులో పెట్టి కాపాడుకుంటాం, మా కంటికి రెప్పలా కాపాడుకుంటాం. న్యాయాన్ని నిలబెట్టడం కోసం, ధర్మాన్ని గెలిపించడం కోసం ఈ ఉద్యమం లక్ష్యం చేరేంత వరకు ఈ ఉద్యమానికి అండగా సంఘీభావంగా నిలబడాలని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ లోకమంతా వర్గీకరణకు అనుకూలంగా ఉంది. మాల కులస్తులను కొంతమంది స్వార్థపరులు మాత్రమే వర్గీకరణ వ్యతిరేకంగా ఉన్నారు. సమాజం అన్ని విషయాలు గ్రహిస్తున్నది. చెప్పాల్సిన సమయంలో తగిన బుద్ధి మాదిగ జాతి చెప్పక తప్పదని ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తూ, చివరిగా ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకం అంటున్నారు, రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ జరగాలంటున్నారు. మరి సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధమైన తీర్పా? రెండు వేల నాలుగు సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పుడు రాజ్యాంగ స్ఫూర్తికి లోబడ్డ తీర్పు అని మీరు ఆనాడు వర్గీకరణ వ్యతిరేకంగా వచ్చిన తీర్పును కీర్తించింది కదా, దాని మీద మీరు మాట్లాడారు కదా, తీర్పును స్వాగతించారు కదా. మరి ఈనాడు వచ్చిన తీర్పును మీరు ఎందుకు స్వాగతిస్తారు? ఎస్సీ వర్గీకరణ మీద ఇప్పటికీ నాలుగు సార్లు సుప్రీంకోర్టు తీర్పిస్తే ఒక్కసారి మాత్రమే సుప్రీంకోర్టు వర్గీకరణ వ్యతిరేకంగా తీర్పిచ్చింది. మిగతా మూడు సందర్భాల్లో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పిచ్చే సమయంలో ఏడుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు చెప్తున్న సందర్భంలోనే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో క్లాజ్ వన్, క్లాజ్ టూను క్రోడీకరించింది. ఆర్టికల్ పద్నాలుగు క్రోడీకరించింది. ఆర్టికల్ పదిహేను, పదహారు, పదిహేను క్రోడీకరించింది. ఈ సూత్రాలకు అనుగుణంగానే వర్గీకరణ రాజ్యాంగ స్ఫూర్తికి, సామాజిక న్యాయ న్యాయ న్యాయానికి లోబడ్డ తీర్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టంగా తెలియజేసింది. సుప్రీంకోర్టు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు ఇచ్చింది. రెండు వేల నాలుగులో రాష్ట్రాలకు అధికారం లేదని సుప్రీంకోర్టు వర్గీకరణ రద్దు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పేసి చారిత్రాత్మకమైన తీర్పిచ్చింది. ఆనాడు తీర్పును మీరు స్వాగతించినప్పుడు ఈనాటి తీర్పును కూడా మీరు స్వాగతించాలని మేము సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాం. మీరు చెప్పే రాజ్యాంగబద్ధమైన వర్గీకరణానికి శాస్త్రీయ ఆధారం లేదు. జస్ట్ మీ స్వార్థ బుద్ధే కనబడుతున్నది. వర్గీకరణ జాప్యం చేయాలని మీ స్వార్థ బుద్ధి తప్ప వర్గీకరణ జరిగి అన్ని కులాలు లాభం చేకూర్చాలనే ఆలోచన మీకు ఏమాత్రం లేదని ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. Article three forty one clause వన్లో ఏదైనా ఒక కొత్త కులాన్ని చేర్చడానికి పార్లమెంటుకు రాష్ట్రపతికి అధికారం ఉంది. లేదా క్లాజ్ టూలో ఏదైనా ఒక కొత్త కులాన్ని లేదా ఉన్న కులాన్ని తొలగించడానికి పార్లమెంటుకు రాష్ట్రపతికి మాత్రమే అధికారం ఉన్నది. కానీ వర్గీకరణ అనేది ఏ కులాన్ని చేర్చే ప్రక్రియ కాదు, ఏ కులాన్ని తొలగించే ప్రక్రియ కాదని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం అందరికీ సమాన అవకాశాలు రావాలని రాజ్యాంగం కోరుకుంటున్నది. దాని ప్రకారమే వర్గీకరణ అమలు జరగాలని సుప్రీంకోర్టు చారిత్రకంగా తీర్పిచ్చింది. కాబట్టి వర్గీకరణ అనేది వందకు వెయ్యి శాతం రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న ప్రక్రియ, దానికి మీరు అడ్డుపడద్దని ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తూ, మీరు మరొకసారి వర్గీకరణ ఉద్యమానికి అడ్డుపడే వారి అడ్డుపడే విధంగా ప్రవర్తించ ప్రవర్తన మానుకోకపోతే, వర్గీకరణకు సంఘీభావంగా తెలుపుతున్న వాళ్ళ మీద మీ దాడులు మానుకోకపోతే మీ సమాజంలో మీరు దోషులుగా కాక తప్పదు, సమాజంలో ఏకాకులా మిగిల తప్పదు, మాదిగ జాతి చూస్తూ ఊరుకోదని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తూ, వర్గీకరణ కోసం తమ గొంతు ధైర్యంగా బలంగా విప్పి సమయం సందర్భం వచ్చినప్పుడే గీత గీసి న్యాయం కోసం ధర్మం కోసం నిలబడ్డవాడే నిజమైన ప్రజానాయకుడు, నిజమైన మేధావి. ఆ మేధావి కోణంలో ఇవాళ వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్న అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ మా గుండెల్లో పెట్టుకుంటాం, మా గుండెల్లో వాళ్ళ పేర్లు రాసుకుంటాం. వర్గీకరణ జరిగిన తర్వాత వాళ్ళందరూ మేము గౌరవించుకుంటామని తెలియజేస్తూ మరొకసారి సమాజం అంతా వర్గీకరణకు అండగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్గీకరణ ఏమాత్రం జాప్యం చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు జాప్యం చేయడం వల్ల మీ పార్టీలో ఉన్న కొంతమంది మాల స్వార్థపరులు ఇవాళ కొంతమంది ఉన్మాదులను ప్రోత్సహించి, కొంతమంది సైకో ప్రవర్తన కలిగిన వాళ్ళని ప్రోత్సహించి ఇవాళ సమాజంలోని అన్ని వర్గాల మీద బండ బూతులతో దాడులు చేయించే ఈ ప్రక్రియ కొనసాగుతున్నది. దాని పరోక్షంగా మీ ప్రభుత్వం కూడా కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా మీరు మీ పార్టీలోని మాల నాయకులను నియంత్రించాలని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు విమలక్కతో పోల్చుకుంటే, విమలక్కతో మొదలుకుంటే ఎవరైతే మేధావులు, ప్రజానాయకులు, కళాకారులున్నారో వాళ్ళని ఎవరైతే బండబూతులతో తిట్టారో, ఎవరైతే అసభ్య పదజాలంతో అవమానించారో, వాళ్ళ కుటుంబ సభ్యులను ఎవరైతే దూషించారో వాళ్ళ మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము స్పష్టంగా హెచ్చరిస్తూ, మీ దాడులకు మీ బూతులకు భయపడి వెనక్కిపోయే వాళ్ళు ఎవరు లేరు. మాదిగ జాతి సమాజం మొత్తం అండగా నిలబడుతుంది. మీ కళ్ళ ముందే ఎస్సీ వర్గీకరణ సాధించి ఈ దేశంలో కొత్త చరిత్రను మాదిగ జాతి నిర్మించడం నిర్మించక తప్పదని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం.